నేను మీ నివాస్ వాల్మీకి. క్రితం వీడియోలో మనం ఒక పర్సన్ కనుక ఒక వ్యాపారం లేదా ఏదైనా ఒక పని చేసుకోవాలంటే ముహూర్తాన్ని సాంప్రదాయక పద్ధతిలో కాకుండా అడ్వాన్స్ టెక్నాలజీలో న్యూమరాలజికల్గా ఎలా డిసైడ్ చేయాలి అనే విషయాన్ని డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, అసలు వ్యాపారం చేయాలంటే, ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేయాలంటే ఆ పని లేదా ఆ వ్యాపారం వారికి సూటబులేనా, ఆ చేసే పర్సన్కి సూటబులేనా, సూటబుల్ కాకపోతే ఏం చేయాలి? జనరల్గా మనం మన జాతకరీత్యా ఏ వర్క్ మనకి బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని అది చేయడం అనేది పరిపాటి. కానీ ఇది అందరికీ సాధ్యం అవ్వదు. ఎందుకు? ఒక బర్త్ బేబీ అంటే ఇప్పుడు పుట్టిన వ్యక్తికి ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత ఇతను ఫ్యూచర్లో ఏం చేస్తే బాగుంటది అని జాతకరీత్యా డిసైడ్ చేస్తే ఆ దిశ వైపుగా అతన్ని మనం ప్రయాణింపజేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మ్యాథమెటిక్స్ కి సంబంధించినటువంటి వర్క్ చేస్తే బాగుంటుంది అంటే ఆ బాబుని చిన్నప్పటి నుంచే మ్యాథ్స్ వైపుగా చదివిస్తూ చదువు అయిపోయిన తర్వాత ఆ యొక్క వర్క్ ని చేయించవచ్చు. మరి అలా కాకుండా ఇప్పుడు ఒక thirty thirty five forty age లో ఉండి మరి ఇప్పుడు ఇప్పటి వరకు ఏదో ఒక వర్క్ చేస్తూ దాంట్లో అప్ అండ్ డౌన్స్ చూస్తూ ఇక డౌన్స్ చూడకూడదు, మంచి రైజింగ్ లో వ్యాపారం ఉండాలి అనుకునే వాళ్ళకి తన జాతకరీత్యా ఏదుందో అది చేయటం సాధ్యపడదు. ఎందుకు? ఇప్పటి వరకు అతనికి ఏదో ఒక వర్క్ బాగా తెలిసుంటది, ఆ వర్క్ పైన బాగా కమాండ్ ఉండుంటది, కాబట్టి ఆ వర్కే చేయగలడు. ఇప్పుడు కొత్తగా నేర్చుకొని చేయలేడు. కాబట్టి ఇలా thirty thirty five forty age లో ఉన్నోళ్ళు అసలు జాతకరీత్యా నేనేం చేస్తే బాగుంటది అనే టాపిక్ వైపు వెళ్ళకూడదు. ఇప్పుడు నేను చేస్తున్న పనిలో మంచి ఆ హైప్ తెచ్చుకోవాలంటే, మంచి రైజింగ్ లో ఉండాలంటే ఏం చేయాలి? దానికే మనం ఒక మంచి ముహూర్తాన్ని అడ్వాన్స్ టెక్నాలజీ ప్రకారం న్యూమరాలజికల్ గా పెట్టుకోవాలని క్రితం వీడియోలో డిస్కషన్ చేశాం. అయితే అసలు ఆ వర్క్, ఆ వ్యాపారం ఆ పర్సన్ కి సూటబుల్ కాదు, అప్పుడు అతను ఏం చేయాలి? ఇంకొక వర్క్ ఇప్పుడు స్టార్ట్ చేయలేడు, కానీ అదేమో సూటబుల్ కాదు, అప్పుడు ఏం చేయాలి? అది ఈరోజు టాపిక్.
ఇది ఈరోజు టాపిక్. పెళ్లి కాని వారికి ఒక పద్ధతిలో ఉంటుంది, పెళ్ళైన వారికి ఒక పద్ధతిలో ఉంటుంది. ఇరువురికి కూడా వారి ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరికి మంచి రైజింగ్ ఉంది బై బర్త్ అనేది చూసుకోవాలి. పెళ్లి కాలేదనుకోండి, అతని యొక్క బ్రదర్స్, సిస్టర్స్, ఫాదర్, మదర్ వీరి ద్వారా చూడాలి. పెళ్ళైందనుకోండి, అతని యొక్క లైఫ్ పార్ట్నర్, చిల్డ్రన్స్ వీరిలో ఎవరి ద్వారా మంచి గ్రోత్ వచ్చిద్దో చూడాలి. అది ఎలా? నిన్నటి ఉదాహరణే తీసుకుందామండి. నిన్న ఒక ఉదాహరణ తీసుకున్నాం కదా, ఆ ఉదాహరణ తీసుకొని అతన్ని, అతని మిస్సెస్ ని, అతని చిల్డ్రన్స్ ని చూసి ఎవరి పేరు మీద ఆ వ్యాపారం స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనే అంశాన్ని ఇప్పుడు చూద్దామండి. ఇది ఇరవై మూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అనేది ఈ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్. వీరి యొక్క మిస్సెస్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. వీరి చిల్డ్రన్స్ ఏడు నాలుగు రెండు వేల పద్నాలుగు ఒకరు, పదహారు పన్నెండు రెండు వేల పదిహేను ఒకరు. మరి ఈ నలుగురిలో ఎవరి పేరు మీద గనక వ్యాపారం చేస్తే సక్సెస్ఫుల్ గా ఉంటుంది అనేది మనం చూసుకోవాలి. అంటే అసలు ముహూర్తం పెట్టడానికి ముందే ఇది చూసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం, అసలు పేరు మీద చేయడం అంటే ఏంటి? పేరు మీద చేయడం అంటే ఆ వ్యాపారానికి రిజిస్టర్లో ఆ పేరుండటం, రిజిస్టర్లో ఆ పేరుండటం. ఇక పని చేసేది ఎవరైనా చేయొచ్చు, కానీ రిజిస్టర్లో ఆ పేరుండటం. ఉదాహరణకి చిల్డ్రన్ మీద చేయాలనుకోండి, చిల్డ్రన్ పేరుతో రిజిస్ట్రేషన్ చేసి అన్ని లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు చిల్డ్రన్ పేరు మీదనే ఉంటూ బయట అంటే ప్రొపరేటర్గా లేదా వర్కింగ్ పార్ట్నర్గా తండ్రి చేసుకోవటం. ఒకవేళ చిల్డ్రన్స్ చాలా చిన్న వాళ్ళైతే వాళ్ళ మీద రిజిస్ట్రేషన్ చేసి చెక్ పవర్ అదంతా కూడా వీరి ద్వారా చేసుకోవటం. ఇది పేరు మీద చేయడం అంటే టోటల్ గా చేసేది తండ్రే, కాకపోతే ఎవరి పేరు మీద చేయాలనేది మనం చూసుకోవాలి. అది ఎలా చూస్తాం ఇప్పుడు? దీనిలో ఫస్ట్ ఫస్ట్ గా ఓవరాల్ గా సింపుల్ గా ఎలా చూసుకోవచ్చు అనేది చూద్దామండి. ప్యాటర్న్స్, ఈ నలుగురు యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లు ఇవి. తర్వాత ఈ నలుగురు యొక్క ఆర్బిటాల్ థీరీస్ ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు మొదట ప్యాటర్న్ స్వతహాగా పాజిటివ్ గా ఉండాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, ప్రజెంట్ జరుగుతున్న ఆర్బిటాల్ పీరియడ్స్ చాలా గుడ్గా ఉండాలి. ఈ రెండు ఖచ్చితంగా ఉండి తీరాలి, అప్పుడే వారి పేరు మీద మంచి రైజింగ్ లో ఉంటుంది. మొదటగా మనం ప్యాటర్న్స్ చూద్దామండి. ఈ ప్యాటర్న్స్ చూడండి, five nine eight four patterns ని మనం పరిశీలించేటప్పుడు మనకి మూడు విషయాలు తెలియాలి. ఒకటి, dead anti numbers one six one seven two nine three seven three eight four seven, ఇవి dead anti numbers. Cool numbers Three six, weak numbers two eight. ఈ త్రీ పార్ట్స్ మనకు తెలిస్తేనే మనం ప్యాటర్న్ ప్రకారం ఎవరు పాజిటివ్ గా ఉన్నారు అనేది మనం డిసైడ్ చేయగలుగుతాం. ఇక్కడ డెడ్ యాంటీ నెంబర్స్ అంటే ఒకటికి సిక్స్ యాంటీ, సిక్స్ కి ఒకటి యాంటీ, ఒకటికి ఏడు యాంటీ, ఏడుకు ఒకటి యాంటీ, ఇలా బోత్ సైడ్ యాంటీస్ ఉంటేనే డెడ్ యాంటీ అంటారు. ఫైవ్ సిక్స్ డెడ్ యాంటీ కాదండి, ఫైవ్ కి సిక్స్ యాంటీ, సిక్స్ కి ఫైవ్ చాలా favourable. So five six dead anti కాదు, అదొక కన్ఫ్యూజ్ ఉంది ఎక్కువ మందికి. ఓకే, ఇప్పుడు చూడండి, ఫైవ్ నైన్ ఎయిట్ ఫోర్ లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయా అంటే లేవు. కూల్ నెంబర్స్ ఉన్నాయా? త్రీ సిక్స్ లేవు. వీక్ నెంబర్స్ ఒకటి ఉంది, ఎయిట్ ఉంది, వీక్ నెంబర్ ఎయిట్ ఉంది. ఓకే, వీరికి ఒక ఫాల్ట్ కనిపిస్తుంది. ఇక ఇది చూడండి, ఇలా missus the triple eight six, దీంట్లో మూడు వీక్ నెంబర్స్ ఉన్నాయి, ఒకటి కూల్ నెంబర్ ఉంది. సో రెండు పార్ట్స్ కనిపిస్తాయి, రెండు ఫాల్ట్స్ కనిపిస్తున్నాయి. ఇక మూడో దానిలో ఏడు నాలుగు ఏడు నాలుగులో ఏడు నాలుగు డెడ్ యాంటీ, నాలుగు ఏడు డెడ్ యాంటీ, అంటే రెండు డెడ్ యాంటీ కాంబినేషన్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఒక ఫాల్ట్ ఉంది, కానీ ఇది major fault. Dead anti combination అనేది మేజర్ ఫాల్ట్ నైన్టీ పర్సెంట్, మిగిలిన టెన్ పర్సెంటే ఇవి. అంటే వీరి యొక్క పేరెంట్స్ ఏమో ten percent ten percent fault ఉంటే ఇక్కడ చిల్డ్రన్ వన్ కి వచ్చేసి నైన్టీ పర్సెంట్ ఫాల్ట్ ఉంది. ఇక చిల్డ్రన్ టూ చూద్దామండి, ఏడు మూడు డెడ్ యాంటీ, మూడు ఎనిమిది డెడ్ యాంటీ, రెండు డెడ్ యాంటీస్ ఉన్నాయి, ఒక కూల్ నెంబర్ ఉంది, ఒక వీక్ నెంబర్ ఉంది, వీరికి అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఇప్పుడు వ్యాపారం మొదలు పెట్టాలంటే చిల్డ్రన్స్ ద్వారా అస్సలు కుదరదు, చిల్డ్రన్స్ పేరు మీద అస్సలు చేయకూడదు. ఇప్పుడు ఈ రెండు వీళ్ళిద్దరి పేర్ల మీదే చేయాలి. అయితే వీరి పేరు మీద మూడు వీక్ నెంబర్స్ ఉండటం వల్ల చాలా మేజర్ ప్రాబ్లం. సో వీరి పేరు మీదే చేయాలి, ఇది ఫస్ట్ చూడాల్సింది. ఇక సెకండ్, మరి ఆర్బిటాల్ థియరీలో ప్రజెంట్ పీరియడ్ కూడా బాగుండాలి, అలా బాగలేకపోతే అది ప్రాబ్లం అవుతుంది. మరి ఇప్పుడు చూడండి, వీరికి చూస్తే ఇయర్స్ ఆర్బిటాల్ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా గుడ్డు బాగుంది. తర్వాత మంత్లీ ఆర్బిటాల్ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మార్చి ఇరవై మూడు వరకు బాగుంది. ఇక days orbital May thirty one ఈ సంవత్సరం నుంచి సిక్స్ సెవెంటీ వరకు బాగుంది. అన్ని విధాలుగా బాగుంది వీరికి తండ్రిగా తండ్రికి. ఇక వీరికి వీళ్ళ మిస్సెస్ కి చూస్తే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల నలభై రెండు దాకా బ్యాడే నడుస్తుంది. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో వీరి పేరు మీద ప్రజెంట్ చేయకూడదు. తర్వాత వారి బాబుకు ఫస్ట్ చిల్డ్రన్ కు చూస్తే బ్యాడ్ యావరేజ్లే ఉన్నాయి, అంటే అంటే గుడ్ అనేదే లేదు బై బర్త్, సో వారికి చేయకూడదు. ఇక సెకండ్ చిల్డ్రన్ చూస్తే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా బ్యాడ్ ఉంది. సో రెండో దానిలో కూడా తండ్రికే ఎక్కువ బాగా కనిపిస్తుంది, బాగుంది ఎక్కువగా.
ఓకే, ఇప్పుడు తండ్రి పేరు మీదే చేయాలి. అయితే తండ్రి పేరు మీద చేయడానికి ఈ ఎయిట్ ఫైవ్ నైన్ ఎయిట్ ఫోర్లో ఈ ఎయిట్ అనేది ఎప్పుడు ఉంటుంది? ముప్పై ఒక్క సంవత్సరం నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు వీక్ గా ఉంటుంది అని ఉంది ఈయనకి. మరి ఇప్పుడు ఈయన ఏజ్ ఎంత? ఎయిటీ ఎయిట్ అంటే థర్టీ ఫోర్ ఇయర్స్. సో ఇందులో ఉన్నాడు, ఈ పీరియడ్ లో ఉన్నాడు. మరి వారి నలుగురిలో వీరికే బాగుంది, తండ్రికే బాగుంది. కానీ ప్రజెంట్ పీరియడ్ లో ఆర్బిటల్ థియరీ బాగుంది, ప్యాటర్న్ బాగుంది. కానీ present fifteen years thirty one to forty five వరకు నార్మల్ గా ఉండాలి అని ఉంది. డౌన్ కాదు, నార్మల్. మరి ఈ నార్మల్లో వీరి యొక్క చేస్తున్న వ్యాపారం మంచి రైజింగ్ లో ఉండాలంటే ఏం చేయాలి? ఇక్కడే నేమ్ ఉపయోగపడుతుంది.